Hi friends, welcome back to our channel. Friends, work from home jobs కోసం చూసే వాళ్ళకు ఒక అద్భుతమైన నోటిఫికేషన్. రాత్రి ఏడు నుంచి స్టార్ట్ అవుతుంది వర్క్, ఓకేనా? ఉదయం నాలుగు గంటల వరకు, అంటే రాత్రిపూట మాత్రమే మనకు వర్క్ ఉంటుంది, ఉదయం పూట ఖాళీ అన్నమాట. నెలకు ముప్పై మూడు వేల మూడు వందల రూపాయల జీతం. డిగ్రీ పాస్ అయితే చాలు, ఏమీ అనుభవం ఉండాల్సిన అవసరం లేదు. కంప్లీట్గా మీ ఇంటి నుండే మీరు వర్క్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఎవరైతే ఇష్టపడుతున్నారో ఇంట్లో నుండి వర్క్ చేసుకోవాలి, మాకు ఒక ఇన్కమ్ కావాలి అనుకునే వాళ్ళు ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దు, ముఖ్యంగా లేడీస్. సో ఎవరైనా సరే అండి ఈ జాబ్స్కి ట్రై చేయొచ్చు. డిగ్రీ అర్హత ఉంటే చాలన్నమాట. ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కింద లింక్స్ ఉంటాయి, ఫీజు కూడా లేదు కాబట్టి ప్రైవేట్ జాబ్స్కి తప్పకుండా అప్లికేషన్ పెట్టుకోండి, ఓకేనా? మీకు క్లియర్గా మాట్లాడుకుందాం ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మనకి ఈ యొక్క జాబ్ పోస్టింగ్ అనేది లింక్డ్ఇన్లో వీళ్ళు పోస్ట్ చేశారు. ఎప్పుడు అంటే మూడు రోజుల క్రితం మాత్రమే, అర్థమైందా? త్రీ డేస్ బ్యాకే. అంటే మీకు చాలా ఫాస్ట్గా జాబ్స్ అంటే అప్డేట్స్ ఇస్తున్నానండి. ఎక్కడ మీకు లేట్ అవుతే ప్రైవేట్ జాబ్స్కి ఎట్లా అంటే లాస్ట్ డేట్ అంటే ఏమి ఉండదు కాబట్టి, సో మీకు తెలిసిన వెంటనే అది పోస్ట్ చేసిన వెంటనే మీకు అప్డేట్ ఇస్తున్నాము కాబట్టి మీరు ఖచ్చితంగా వీటికి ఇన్ టైంలో అప్లై చేసుకోవచ్చు. ఇకపోతే ఈ కంపెనీ పేరేంటి అంటే యాంబర్, ఓకేనా? ఈ యాంబర్ కంపెనీ నుంచి ఆపరేషన్స్ అసోసియేట్ అని చెప్పేసి మనకు జాబ్స్ని విడుదల చేశారు. యూఎస్ రీజియన్ అంటే యునైటెడ్ స్టేట్స్ అమెరికా రీజియన్ ప్రకారంగా, అంటే వాళ్ళకి అక్కడ పొద్దున పూట కదా, ఇక్కడ రాత్రి అయితే. సో కాబట్టి మనము రాత్రి ఏడు గంటల నుంచి ఉదయం నాలుగు గంటల వరకు వర్క్ ఉంటుంది. ఆ తర్వాత మనకు రెస్ట్ వస్తుంది అనమాట. హ్యాపీగా నిద్రపోండి. సో మంచిగా ఉంటుంది వర్క్ అయితే. ఇది కంప్లీట్గా రిమోట్, అంటే ఇంటి నుండే పని చేసుకోవాలి, ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఫుల్ టైం ఆపర్చునిటీ ఇది, పర్మనెంట్ జాబ్స్ అనమాట. అర్థమైందా? సో కాబట్టి వెంటనే అప్లికేషన్ పెట్టుకోండి. అయితే అంతకంటే ముందుగా ఈ జాబ్ ఏంటి అనేది చూద్దాం. మన ఇండియా లొకేషన్ నుంచి రావడం జరిగింది. దీనికి సురభ్ గోయల్ గారు సో మనకు పోస్ట్ చేశారండి. ఇది ఇతను కో ఫౌండర్ అనమాట, సీఈఓ. ఓకే, ఈ యొక్క యాంబర్ కంపెనీ చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా ఎనభై మిలియన్ల స్టూడెంట్స్, అంటే ప్రపంచవ్యాప్తంగా ఎనభై ఎనభై మిలియన్ల స్టూడెంట్స్ ఈ యొక్క ప్లాట్ఫామ్ యొక్క యూసేజ్ అయితే పొందుతున్నారండి. సో ఇక్కడ ఏంటి మెయిన్గా యాంబర్ ఏం వర్క్ చేస్తుంది అంటే చూడండి, long term accommodation booking platform. ఇది ఒక అకామిడేషన్ కోసం బుక్ చేసుకునే ఒక ప్లాట్ఫామ్ అండి. సో చాలామంది వివిధ దేశాలలో మన ఇండియన్స్ అక్కడికి వెళ్ళి అక్కడ యూనివర్సిటీల్లో చదువుతూ ఉంటారనమాట. సో అక్కడ వాళ్ళకి ఎక్కడ ఉండాలి ఏంటి అనేది చాలామందికి ఒక అదొక తలనొప్పి. సో ఎవరిని కలవాలి, సో ఎంత అవుతుంది ఖర్చు, ఆ పేపర్ వర్క్ ఏంటి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఇవన్నీ చాలామందికి తెలియదు. సో తెలిసిన ఒక తలనొప్పి అనమాట. కానీ ఇక్కడ ఈ యాంబర్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, సో మీకు దాంట్లో మీకు వీళ్ళు సహాయపడతారు. సో అకామిడేషన్ని ప్రొవైడ్ చేయడము, సో మీ యొక్క యూనివర్సిటీకి దగ్గరగా అకామిడేషన్స్ని వీళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. చూడండి ఇక్కడ full time accommodations near their universities without the hassle of negotiation. అంటే ఆ డబ్బులు మాట్లాడుకోవడంలో బేరాలు ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, అలాంటి ఇబ్బందులు ఏం లేకుండా non standardized and cumbersome paper work. So paper work అనేది మనకు అంతగా ఉండదండి. అలాగే చూడండి, broken payment process. We are the leading student housing platform globally. ప్రపంచవ్యాప్తంగా వీళ్ళు ఒక లీడింగ్ ప్లాట్ఫామ్ అనమాట ఈ యాంబర్ అనేవాళ్ళు. వన్ మిలియన్ ప్లస్ స్టూడెంట్స్కి వచ్చేసరికి housing units listed in six countries. ఆరు దేశాల్లో ఈ యొక్క యాంబర్ అయితే పనిచేస్తుంది, ఎనభై సిటీలలో పైగా అని చెప్పి వీళ్ళు చెప్తున్నారనమాట. సో చాలా మంచి కంపెనీ అనమాట మన ఇండియన్స్ది, కాబట్టి మీరు ఖచ్చితంగా ఇందులో Join అవ్వండి. సో మనకి ఇక్కడ ఈ యొక్క యాంబర్ కంపెనీ గురించి ఎకనామిక్స్ టైమ్స్లో ఇచ్చారు, సిఎన్బి టీవీలో, అలాగే the pipe న్యూస్లో ఇలా ఆర్టికల్స్ అయితే ప్రచురించడం జరిగిందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. సో అయితే తెలుసుకుందాం ఈ యొక్క జాబ్ ఏంటి, ఎలా ఉంటుంది, ఏంటి అనేది మనం పూర్తిగా తెలుసుకుందాం అండి. ఇక్కడ షో మోర్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తే సో మనకు చూడండి, be part of a team. So మీరు యాంబర్లో ఎలా పనిచేయాలంటే స్టూడెంట్ అకామిడేషన్ ఇండస్ట్రీ అనమాట ఇది. At Amber your efforts will directly impact the lives of students by making their study abroad journey smoother and stress free. చెప్తున్నాను కదా, వివిధ దేశాల్లో మన వాళ్ళు చదువుకోవడానికి వెళ్తుంటారు అనమాట. అక్కడ వాళ్ళకు స్ట్రెస్ ఉండకుండా అది ఫ్రీ అవ్వడానికి సో వీళ్ళంతా అక్కడ బుకింగ్ ఎలా చేసుకోవాలి, నియర్ దగ్గరగా మనకు ఏమున్నాయి, ఎంత రేట్స్కి దొరుకుతాయి, సో అకామిడేషన్ ప్రొవైడ్ చేయడంలో వీళ్ళు దిట్ట అనమాట. సో అయితే మీరేం చేయాలంటే, if you are passionate about sales, customer success and making a difference, we would love to hear from you. So మీరు కస్టమర్స్తో మాట్లాడాలి, సేల్స్ చేయాలి. వీళ్ళ దగ్గర ఉండే బుకింగ్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి కదా, సో ఈ స్లాట్స్ ఉంటాయి, సో వాళ్ళకు ప్రొడక్ట్స్ ఉంటాయి కొన్ని, అవి సేల్ చేయాలన్నమాట. మీరు స్టూడెంట్స్ టైఅప్ అయ్యి సో వాళ్ళకు యాంబర్ గురించి తెలిపి దీనిలో ఉన్న ఫెసిలిటీస్ ఏంటి, సో ఇక్కడ మీరు బుక్ చేసుకుంటే ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయి మీకు అని చెప్పి సేల్స్ చేయాలి. కస్టమర్ సక్సెస్ కోసం ఆలోచించాలి. సో ఇది ఇది వీళ్ళు చెప్తున్నారండి. సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే లొకేషన్ రిమోట్, ఇది seven P M to four A M వరకు ఉంటుంది ఈ జాబ్ అనేది. సో ఎక్స్పీరియన్స్ అయితే మ్యాండేటరీ కాదు, ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే అది మంచిదే, మీకు ప్రాధాన్యత వస్తుందన్నమాట, లేకపోయినా ఇబ్బంది ఏం లేదు. సో లీడ్ కన్వర్షన్ అంటే ఏదైతే లీడ్స్ వస్తాయో, అంటే ఆ సేల్స్ మీ కస్టమర్స్తో మాట్లాడతారో, సో వాళ్ళు అంటే మీకు వాళ్ళు ఇస్తారు డేటా, వాళ్ళతో మీరు మాట్లాడి ఆ యొక్క లీడ్స్ని మీరు వాళ్ళ కస్టమర్స్గా దాన్ని కన్వర్ట్ చేయాలన్నమాట. అర్థమైందా? సో అక్కడ కస్టమర్ ఇంటరాక్షన్, కస్టమర్స్తో మాట్లాడాలి, వాళ్ళకు ఉండే ప్రాబ్లమ్స్ని, అకాడమిక్ సంబంధించి అంటే వాళ్ళకు అకామిడేషన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాటిని మాట్లాడి సాల్వ్ చేయాలి. మార్కెట్ నాలెడ్జ్ ఉండాలి మీకు, ఫాలో అప్ చేస్తూ ఉండాలి, కొలాబరేషన్ అవ్వాలి, అలాగే డేటా మేనేజ్మెంట్, టార్గెట్ అచీవ్మెంట్ ఇవన్నీ కూడా ఉంటాయని చెప్తున్నారండి వీళ్ళు. సో మీకు మంచి verbal and written communication skills ఉండాలి, న్యూట్రల్ ఇంగ్లీష్లో యాక్టివ్ లిజనింగ్ స్కిల్స్ ఉండాలి, good time management and planning skills ఉండాలి, objection handling skills, negotiation skills, good call closing techniques, proficiency in C R M, అదొక సాఫ్ట్వేర్ అనమాట. అదర్ సిమిలర్ సాఫ్ట్వేర్స్లో మీకు కొంచెం ప్రొఫిషియన్సీ ఉండాలి అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. సో చూడండి, ఎడ్యుకేషన్ లెవెల్ గ్రాడ్యుయేట్ అనమాట.
ఏదైనా పర్లేదు, గ్రాడ్యుయేట్ డిగ్రీ పాస్ అయితే చాలు. మినిమం సిక్స్టీ పర్సెంటేజ్తో మీరు అకాడమిక్స్లో పాస్ అయ్యి ఉండాలన్నమాట. అరవై శాతం కంటే తక్కువ ఉండకూడదని చెప్తున్నారు. అలాగే మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే అది ప్లస్ అవుతుంది. అంటే సిమిలర్ బ్యాక్గ్రౌండ్లో టెలి టెలిసేల్స్ కా ఫోన్స్ ద్వారా మాట్లాడాలి కదా, అలా ఏమైనా ఉంటే మీకు ప్లస్ అవుతుంది అంటున్నారు. Preferred industry experience in real estate, hospitality business వీటిల్లో మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే అది కొంచెం ఇంకా ప్రాధాన్యత వస్తుందని చెప్పి చెప్తున్నారండి. సో మంచి శాలరీ ప్యాకేజ్ అయితే మీకు ఇస్తాము, కాంపిటేటివ్ శాలరీ ప్యాకేజ్ అని చెప్తున్నారు. అంటే మనకు గూగుల్లో నేను చెక్ చేస్తే మనకు ఫోర్ ల్యాక్స్ నుంచి ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉందండి. సో మనకు ఫోర్ ల్యాక్స్ చూసుకున్న నెలకు ముప్పై మూడు వేల శాలరీ అయితే మనకు దొరుకుతుందన్నమాట. సో అందుకే చెప్తున్నాను, లేడీస్ ఎవరైనా ఉంటే ఇంట్లో నుండి జాబ్స్ అయితే చేసుకోవచ్చు హ్యాపీగా. కొంచెం ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉండి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే మాత్రం ఈ జాబ్ మీదే అనుకోండి. ఓకే, సో ఇక్కడ చూడండి, అప్లై now అని చెప్పేసి వాళ్ళ కెరీర్ వెబ్సైట్ అయితే ఇస్తున్నారు, యాంబర్ స్టూడెంట్ డాట్ కామ్ అని చెప్పి. ఇందులో ఎటువంటి ఫేక్ అంటూ ఏం ఉండదండి, మన ఛానల్లో జెన్యున్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో జాబ్ కావాలి, ఒక మంచి private job, work from home job కావాలంటే మన ఛానల్ మీకు మంచి డెస్టినేషన్ అనమాట. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ ఈ లింక్ని అనేది మనము గూగుల్లో కాపీ చేసి అక్కడి నుంచి అయితే మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు కింద అయితే నేను లింక్ ఇస్తాను వెబ్సైట్లో, అక్కడి నుంచి డైరెక్ట్ దానిపైన క్లిక్ చేస్తే అఫీషియల్ వెబ్సైట్కి అయితే వెళ్తారు. ఫీజు లేదు కాబట్టి వెంటనే అప్లై చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ మనకు యాంబర్ కంపెనీ నుంచి వచ్చిన ఒక మంచి అవకాశం, permanent work from home job అనమాట. సో మీకు నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది, వాళ్ళు కూడా మన ఛానల్ని ఫాలో అవుతారనమాట. ఓకే, మరొక మంచి జాబ్ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. ఉంటాను. Have a nice day.